నర్సాపూర్లో ప్రోటోకాల్ లొల్లి. నర్సాపూర్ నియోజకవర్గం హుత్నూర్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతారెడ్డి పంపిణీ చేశారు. ఎంపీ రఘునందన్ రావుకు సమాచారం ఇవ్వకుండా చెక్కులు పంపిణీ ఎలా చేస్తారని బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు. వికలాంగులు, దళితుల ఇళ్ల కూల్చివేత. మహబూబ్ నగర్ పట్టణ సమీపంలో ఉన్న ఆదర్శ్ నగర్లో ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా పేదల ఇండ్లను ప్రభుత్వం కూల్చివేసింది. ఇండ్లు కోల్పోయిన వికలాంగులు, దళితులు బోరున విలపించారు. రంగనాథ్ హైడ్రా కమిషనరా లేక రాజకీయ నాయకుడా? కేవలం హిందువుల కట్టడాలు కూల్చడానికే హైడ్రా పనిచేస్తుందని బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. రంగనాథ్ పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ అని, పబ్లిసిటీ కోసం రోజు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడని ఏలేటి మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. రంగనాథ్ కాకి బట్టలు విప్పి ఖద్దరు బట్టలు వేసుకోవాలని ఆయన ఎద్దేవా చేశారు.
గారు ఈయన కమిషనరా లేకుంటే రాజకీయ నాయకుడా? నాకు అర్థం కానటువంటి అంశం ఏంటంటే, కేవలం హిందువుల బిల్డింగ్లు కూల్చడానికి మాత్రమే మీరు ఏమన్నా ఎజెండా తీసుకున్నారా?
హైదరాబాద్ నగరం తొలి నుంచి మత సామరస్యానికి, ప్రశాంతతకు పేరు పొందిందని, ఆ ఇమేజ్ను మరింత పెంచేలా గణేష్ ఉత్సవాల నిర్వహణ ఉండాలని, ఇందుకోసం ఉత్సవ కమిటీలు, మండప నిర్వాహకులు, ప్రభుత్వ అధికారులు సమన్వయంతో ముందుకు సాగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. గణేష్ ఉత్సవాల నిర్వహణపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఆడబిడ్డ మీద అంత అక్కసెందుకని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. కవిత బెయిల్ మీద కాంగ్రెస్, బీజేపీ పార్టీలు మాట్లాడేది సరికాదన్నారు. కవితమ్మ విడుదలై వస్తే దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారని, పొలిటికల్ కలర్ ఇవ్వాలంటే కేసీఆర్, కేటీఆర్ మీద ఫైట్ చేసుకోండి అని పేర్కొన్నారు. కవితమ్మ ఆడబిడ్డ, ఆమె కోర్టు బెయిల్ ఇచ్చిందని ఆయన అన్నారు.
ఇప్పుడు కవితమ్మ విడుదల వచ్చింది, దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు.
కవిత తప్పు చేసిందో ఒప్పు చేసిందో that is to be decided in the courts. పొలిటికల్గా కలర్ ఇవ్వాలంటే నీకు కేసీఆర్ మీద ఫైట్ చేసుకోండి, కేటీఆర్ మీద ఫైట్ చేసుకోండి. అవునన్నా కాదన్నా ఒక ఆడపిల్ల అమ్మాయి, సరే తప్పు జరిగితే let courts decide. Already court has given a verdict releasing her on bail. దానికి సంబంధించి బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతున్నాయని ఒకడు అంటాడు, ఒకడేమో కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ కలిసిపోతుందని ఒకడు అంటాడు. అసలు ఏమన్నా సందర్భం ఉందా? ఏదన్నా అసలు దాన్ని వాళ్ళు మాట్లాడేదానికి రిలేటెడ్గా ఏమన్నా ఉందా? రాజకీయాల కోసం మాట్లాడటం వలన అది కరెక్ట్ కాదు.
నేరాల కట్టడికి ద్విముఖ వ్యూహం. శిక్ష, శిక్షణ ఏకకాలంలో జరిగినప్పుడే నేరాలు తగ్గుముఖం పడతాయని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క చెప్పారు. నేరం జరిగిన వెంటనే బాధితులకు సత్వర న్యాయం చేయడంతో పాటు నిందితులకు త్వరగా శిక్ష పడేలా వ్యవస్థలను మెరుగుపరచాలని సూచించారు. మానవ అక్రమ రవాణా నివారణ కోసం చేపట్టాల్సిన చర్యలపై హైదరాబాదులో హెచ్ఐసిసిలో తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్ ఆధ్వర్యంలో జరిగిన సదస్సును ప్రారంభించిన అనంతరం మంత్రి సీతక్క ప్రసంగించారు. తెలంగాణలో అమ్మాయిలు, మహిళల భద్రత కోసం ప్రభుత్వం చేపట్టిన చర్యలను వివరించారు. తెలంగాణలో అమలవుతున్న she team వ్యవస్థ, టీ సేఫ్ యాప్ మహిళలకు భద్రత కల్పించడంతో పాటు భరోసానిస్తుందని చెప్పారు.
సేఫ్టీ గురించి మేము మాట్లాడుకోం, మా దారిలో మేము పోతున్నా కూడా మా సేఫ్టీ గురించి మేము మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? అవతల వాళ్ళు జాగ్రత్తగా ఉండి వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్గా ఉంటే ఎవరి పని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోగలుగుతారు. ఈ క్రైమ్ కూడా తగ్గుతుంది, ఉమెన్ కూడా ఈ సమాజంలో ఈక్వల్గా రాణించగలుగుతారు. ఇక్కడ మరి ఉమెన్ వింగ్ సేఫ్టీ ఆఫీసర్గా శిఖా గోయల్ గారు ఉన్నారు, డీజీపీగా జితేందర్ గారు ఉన్నారు. అంటే ఇక్కడ మీరు చాలా మంది ఉన్నాము. ఇక్కడ పాలిటిక్స్లో కావచ్చు లేదా ఉద్యోగ వృత్తిలో కావచ్చు ఈక్వాలిటీ కనబడుతుంటుంది అప్పుడప్పుడు. కానీ ఉమెన్ అయినందుకు సపరేషన్ అనేది తప్పకుండా మళ్ళీ ఏదో ఒక రూపంలో ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకోసము ఈ ధోరణి మారాలి అంటే తరగతి గదుల్లో నుంచి అవేర్నెస్ రావాలి, శిక్షణ అనేది ఉండాలి. కాబట్టి ముఖ్యంగా అలాంటి శిక్షణ ఇప్పించగలిగితే మహిళలతో, పిల్లలతో ఇలాంటి అక్రమ మానవ రవాణా చేసి ఒక వర్క్.
తెలంగాణ ఫుట్బాల్ టీంకు ముఖ్యమంత్రి అభినందన. జూనియర్ బాలుర జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్షిప్లో టైర్ 2 విజేతగా నిలిచిన తెలంగాణ జట్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. ప్రఖ్యాత బీసీ రాయ్ ట్రోఫీలో భాగంగా 2024-25 ఏడాదికి గాను అస్సాం వేదికగా జరిగిన ఫుట్బాల్ పోటీల ఫైనల్స్లో మణిపూర్ జట్టుపై విజయం సాధించిన తెలంగాణ జట్టు ఛాంపియన్షిప్ దక్కించుకుంది. దాదాపు 48 ఏండ్ల తర్వాత తెలంగాణ ఈ టైటిల్ను కైవసం చేసుకుంది. Football team coach Syed Ali Akbar Abidi సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిసి విజయానందాన్ని పంచుకున్నారు.